నన్ను కాకుల గద్దల పాలు చేసినవు గాని ఎన్నటికున్నా నువ్వు ఒకవేళ నేను ఇక్కడ బగ్గున మండి నాగమల్లె చెట్టు అయి పుడుతున్నా, ఈ చెట్టు కాడికి నువ్వు వచ్చినట్టు అది ఉంటే ఆ చెట్టు నీళ్ళ నీవీన వారితే నీ రూపము పోయి మళ్ళా నా రూపము నీకు వచ్చుగా కాని
ఆ ఏయ్ ఆ ఆ ఆ ఆ
ఆగో దీవెనలు పెట్టిండు ఆ నాగరాజు.
హాయ్ రామ.
ఆ పాము పిల్లలు అక్కడ వారే సచ్చినని ఎప్పుడో పిల్లగాడు వండుకున్నాడు.
ఆ ఆ ఆ
తెల్లారిన సమయం లోపల ఆడివిల్ల వనగా మరి లేదు చూస్తళ్లకు కడుపులో ఏం లేదు.
ఆ
అన్న నాకు ఇన్ని రోజులు బట్టి నా కడుపులో కామినో మోమినో కరణ పిశాసు అనుకున్నా, నా కడుపు అంత సాపైంది అన్న, ఇక్కడ నాకేమనిపిస్తలేదు, నా పను పానం అంత బరువు బరువు ఉండే అన్న, నాకు ఏ అని లేదన్న ఓలే.
ఆ ఆ ఆ
సరళ చెల్లెలా అటు గాలో దూల వచ్చింది బిడ్డ, చెల్లె వానోల వచ్చింది వరదోల వేయింది, చెల్లె మనకచ్చిన బాధ లేదా అని ఇద్దరన్న ఇల్లులు అదే చెట్టు కింద ఉంటున్నారు. ఒకనాటి దినం తల్లేమి చేసింది, ఆగో పండుకున్న పిల్లలకు ఒక బాలు ఒక బ్యాటు నా పిల్లలు ఆడుకోంగా చూడలేదని తల్లి ఆత్మ చూడు. తల్లి ప్రేమ ఆ ఘనమైన ప్రేమ కడమ ప్రేమలన్నీ కష్టాల పాలు కన్న తల్లి ఉంటేనే ఒక అడుగు చేసుకున్న భార్య ఉంటే జేబు చూస్తుంది. ఒక బాలు బ్యాటు తీసుకువచ్చి పిల్లగండ్ల బంధువు పెట్టి తల్లి ఆత్మగగన మార్గానుండంగా ఇద్దరు పిల్లలు లేసిండ్రు. అన్న ఇవాళ అటువంటి ఒక బాలు ఒక బ్యాటు మనకి ఏ దేవుడు ఇచ్చిండో ఈ బాలుతోటి బ్యాటు తోటి ఆడదామా ఆటాలైనా అన్నయ్య మనము,
ఆడదామా ఆడాలైనా అన్నయ్య మనము,
ఆహా ఆడదామా ఆటాలైనా అన్నయ్య మనము,
ఆడదామా ఆడాలైనా అన్నయ్య మనము,
ఇద్దరన్నా ఎల్లాలైనా
ఇద్దరన్నా ఎల్లాలైనా
ఇద్దరన్నా ఎల్లాలైనా
ఇద్దరన్నా ఎల్లాలైనా
బ్యాటన్నా సీత వట్టనా రామన్న రాఘవా.
బ్యాటన్నా చేతావట్టనా రామన్న రామ.
అటువంటి పిల్లగాడు కొడతంటే ఆడివిల్ల బాలు తెత్తంది, బ్యాటుకి ఎత్తంటే ఐదు సార్లు అన్న కొట్టిండు. అన్న నేను ఒక ఐదు సార్లు కొడతా నువ్వు దేవాలే అన్నది.
ఆ
సరే మంచిది చెల్లె. అయ్యో ఆడివిల్ల పుష్పలత రాముడో రామన్న ఆడివిల్ల పుష్పలత
రామన్న రామ, ఏ రాముడా రామన్న రామ,
బ్యాటు చేత పట్టినది,
రాముడా రామన్న రామ,
బాలన్నా కొడతా ఉన్నదే రామన్న రాఘవా.
బాలన్న కొడతా ఉన్నదే రామన్న రామ,
అట్లా రెండు సార్లు మూడోసారికి ఆ బాలు ఎగిరిపోయి నాగా మల్లె చెట్టు కింద పడ్డదే మా అయ్యమ్మలాలా.
మల్లె చెట్టు కింద పడ్డదే రామన్న రామ.
ఆ మల్లె చెట్టు కింద పడ్డ వాళ్ళు దూరం పడ్డ ఓలే నువ్వే దేపో అంటే నువ్వే దేపో అనుకుంటాను.
ఆ ఆ
పిల్లల ఆటలు పిట్టగుళ్ళు అల్లకము రాదు.
అవును
అవును ఏయ్
అప్పుడు అన్నా నువ్వు ఐసార్లు కొట్టినప్పుడు ఐసార్లు నేను తెచ్చిన, నేను
ఆ
అవును చెల్లె,
కొట్టినప్పుడు నువ్వే తేవాలి,
ఆ
సరే మంచిది చెల్లె, నేనే నేనే తెస్తానన్నాడు పిలగాడు రత్నకల రాజు.
పోయి దేపో.
ఆ
మల్లె చెట్టు బేటికి పిలగాడు ఎప్పుడు పోతున్నాడో ఆగో చెట్టు కింద పిలగాడు ఆ బంతిని పడదామని ఆ బంతిని చేత పట్టంగా బగ్గు బగ్గున మండి పిలగాడు నాగన్న అవతారం ఎత్తుతున్నాడు.
ఆ ఆ
ఓ పెద్దలారో, మల్లె చెట్టు కింద పిలగాడు రత్నకర రాజు నాగన్న అవతారం ఎప్పుడెత్తనో ఆగో బుస్సు బుస్సు అని బుసలు కొడుతున్నాడు. చెల్లె ముఖం కళ్ళతో చూస్తున్నాడు. చెల్లె, ఇక నాగన్న రూపం నాకచ్చింది చెల్లె, ఈ రూపం పెట్టుకొని ఏ రాజ్యం నేనచ్చినా ఏ దేశం నేనచ్చినా పాము పామంటే పది మంది కలుతారు, నా ప్రాణము తీస్తారు, నా జీవనము తీస్తారు చెల్లె. ఇక నా ఎంబడి నువ్వు ఉండరాదు, నీ ఎంబడి నేను ఉండరాదు, నువ్వు ఏ రాజ్యం అన్నా వెళ్ళిపోతే ఏ తల్ల నన్ను ఆదుకుంటది అని పిలగాడు అడవిలకెళ్ళి పల్లేరుగాయలకెళ్ళి పరికి పొదలకెళ్ళి పారుకుంట బారుడాట బారుడు బాలుడు పోతడు రావో దేవుడా, బాలుడన్న పోతడు రావో దేవుడా.
దేవుడా
పరికి పొదలకెళ్ళి పల్లేరుగాయలకెళ్ళి ఇరుకురాళ్ళకెళ్ళి ఆ పిలగాడు ఎప్పుడు పోతున్నాడో అన్నా నేను నిన్ను వదిలి పెడితే నువ్వు నాకెట్ట దొరుకుతావురా అని అన్నా అని చెప్పి ఆ చెల్లె పుష్పలత పాము తోక పట్టుకొని అన్నగారు ఏం పడిపోతున్నదో. ఇక ఆడవిల్ల పుష్పలత పుష్పలత
ఆడవిల్ల పుష్పలత పుష్పలత
అన్నగాని తోక పట్టే పుష్పలత
అన్నగారు భగవంతే పుష్పలత
పరికి పొదలకెళ్ళి పాము పోతుంటే ఈ పిల్ల పారికి పొదలకెళ్ళి పోతుంటే పరికి కంప పాడగాను పెయ్యంత శిరపొర శిరపొర ఇంపుతున్నదే అవ్వ. ఇక శిలశీల రక్తం అన్నగార పట్టనా,
అన్నగారు వచ్చరా
శిల శిల రక్తం అన్నగార పట్టనా,
అన్నగారు వచ్చరా
ఇక అన్న నా అన్నరా నాన్ను
అయ్యో అన్న నాయన్న రారా నా అన్న, అన్నా నువ్వు నాకు పోతే దొరకవురా అన్నా, నువ్వు ఎక్కడుంటే నేను అక్కడ ఉంటా అన్నో. మనకు తల్లి ప్రేమ తెలియదు అన్న, తండ్రి ఉన్నా లేనట్టే లేకున్నా లేనట్టే. నా అన్నరారా అన్నో రత్నకాల రాజా, నువ్వు పోతే అన్నా నాకు దొరకవన్నా.
రాజా నువ్వదే అన్నా అన్న
అన్నగారు బావైనోడు అన్నగారు పోతానంటే అన్నగాని తోక పట్టుకున్నది అన్నా, నువ్వు పోతే నాకెట్లా దొరుకుతావురా.
పాముల్ల పాము అయి నువ్వు కలిసిపోతే నా అన్న బావాన్ని నిన్నెట్లా గుర్తుపట్టాలరా అన్నా.
ఆ
అన్న ఎనభై ఆవడవైనా ఎన్నగానా రాదు, తొంభై ఆవడవైనా తోడ పుట్టిన తోడు నాకు తోడు దొరకవన్ను ఓరి అన్ను.
ఎనభై ఆవడవేనా ఎందుగానా తొంభై ఆవడవేనా తోడబుట్టిన తోడు తోడు దొరకాలన్నో.
కొనుక్కుంటే బంగారం దొరుకుతుంది, తోడిత భారీ కనబడుతుంది, కడితే ఇల్లు కనబడుతుంది. గాని
ఆ
తోడ పుట్టినా తోడు నాకు దొరుకుతవారా అన్నా.
ఏ
నా అన్న రత్నకాల ఓ అన్నా,
ఆ
ఈనాడు మన తల్లి మనకుంటే మనకు గీ బాధ వస్తునా? ఆపదచ్చిన నాడు అవ్వాది గద్దది, కాని కష్టం వచ్చినాడు కన్నువారు గుర్తుకత్తడాట. మన తల్లి నీలవతి ఆనాడే మనకు దూరం అయింది. ఆవు ఏ నుండి వచ్చింది భోగమ కలవతి బత్తని సంసారములు చిచ్చుపెట్టి నీలాప నిందలేసి అన్న మనాల అడవికెళ్ళగొట్టింది అన్నా. అడవి లోపల భగవంతుని పుణ్యాన్న బ్రహ్మదేవుని వరాన్నో మనం పాలు తాగి ప్రాణాలు కాపాడుకున్నాము అన్నా. అది ఏ మాయ చెట్టో ఏ మత్తు చెట్టు అన్నా, మల్లె చెట్టు కింది పోయి పాలు తేంగానే నువ్వు బరబర బర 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 మంట మండి నువ్వు నాగన్నవైపోతివా అన్నా. అన్నా నువ్వు తనకు దొరకవే అన్నా, తోడబుట్టిన తోడు అన్నా, నాకు తోడెట్ల దొరుకుతావురా అన్నా. పాముతో పట్టుకొని ఆడివిల్ల పుష్పలత అన్నయ్య పడి పోతుందో ఆడివిల్ల పుష్పలత
అన్నయ్య
అడవిల్లా పుష్పలత
అన్నా. అన్న పలుగురాళ్ళకెళ్ళి అన్న పాము అవతారం మీద పోతుంటే ఆ పలుగురాళ్ళకెళ్ళి పరికి పోలల్లకెళ్ళి అన్న ఎట్లా పోతే చెల్లె గట్ల పోతా ఉన్నదో ఆడవిల్ల పుష్పలత.
ఉన్నదో అడవిలా పుష్పలత
అన్నా నువ్వు దూరమైతే పాముల్లా పాము అయితే నాకెట్లా దొరుకుతావురా? ఏ దేశమన్న తిరిగి ఏ దేవుని కన్న మొక్కి నిన్ను మనిషిని చేసుకుంటా అన్నా నా అన్నరారా తోడువాసి పోతావా నాన్న రత్నకాల.
తోడువాది పోదవా నాన్న రత్నకాల
నీ ఎడనకాల పుట్టినారా, నీ ఎంగిలి పాలు తాగినాను, మీ దాయి తెల్లనన్న ఒకనాడు నన్నైనా నొచ్చినోట మాటలే తేటానా చెంప దెబ్బ నన్ను కొట్ట పోతివా నాన్న రత్నకాల.
నన్ను కొట్ట పోదివా నాన్న రత్నకాల
అడవిలో అడవిల్ల ఏడితే అన్నో అని ఏడితే అడవి దద్దరీలు తంది. అడవి లోపల అడవిల్ల ఏడిస్తే ఊకుంచే వాళ్ళు లేరు, అడవి లోపల వెన్నెలగాస్తే చూసే వాళ్ళు లేరు. అమ్మా ఎర్రాటి ఎండలోన ఇద్దరన్నా ఎల్లలాను బాధలన్నా చూడురా అంతదండి అడవిలోనా.
బాధలన్నా చూడురా అంతలాంటి అడవిలోన
ఓ భగవంతా, ఓ శ్రీమన్నారాయణ, నాన్న పాము పోయి మనిషి కావాలే, నాన్న లేక నేను బతకలేను.
సర్వేశ్వర.
ఓ దేవుడా, నేను ఏ పాపం చేసినా ఆనాడు తల్లి దూరం ఆయే, ఈనాడు తండ్రి ఉన్నా లేనట్టే, లేకున్నా లేనట్టే. మా తల్లి మమ్మల కన్నది పెళ్లి పేరంటం ఏక ముందు మాకు దూరం అయిపోయేనా. ఓ దేవుడా, ఎక్కడున్నావు తండ్రి? నీ గంపంత కంటికి ఎర్ర ఈములో ఏర్పడతలేమనాయన. అమ్మా తెల్లన్ని మల్లలన్నీ జల్లు జల్లు నరాలగా పల్లా తేడాల వాడ పర్వతాల మల్లురా. అయ్యా మమ్ములా కరుణించరావా
పర్వతాల మల్లరా మమ్ముల కరుణించరావా.
స్వామి, ఎక్కడున్నావు తండ్రాని భగవంతుని బేరం వేసుకొని ఇద్దరన్న ఎల్లలైనా జడివానా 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 నది సాగరానా నే పడలేను ఈ బందికానా, నే పడనైతే ఈ పాడు బాధ.
జడివాన నది సాగరాన నే పడలేను ఈ బంది పారా, నే పడలేను ఈ పాడు పారా.
ఎంట ఎవ్వరు లేరు, దండ సోపతి లేదు.
ఎంట ఎవరు లేరు, దండ సోపతి లేరు.
అయ్యో కడుపుల కన్నము లేదు,
కంటికి నిద్ర లేదు,
అడుగుల కన్నము లేదు, కంటికి నిద్ర లేదు.
ఓ అరులారా గిరులారా లారా,
అడవిలో మునులారా,
అరులారా గిరులారా అడవిలో మునులారా,
ఓ కొండ
కోనల్లారా బండ సొరికెల్లారా,
కొండ కోనల్లారా బండ దొరికెల్లారా,
ఓ ఢిల్లీ మృగములారా
జినక మృగములారా,
ఢిల్లీ మృగములారా జినక మృగములారా,
ఓ సూర్య చంద్రాద్రులారా, మీరన్నా కరుణించలేరా,
మీరై కాపాడరారా.
చడివాన నది సాగరా, నే పడలేను ఈ బందికారా, నే పడలేను ఈ పాడుగారా.
ఎర్రటి ఎండల్ల అడవిల్ల ఏడిస్తే ఊకుంచే వాను లేరు, అడవి లోపల వెన్నెలగాతే చూసే వాళ్ళెవరు లేరు.
ఆ
అప్పుడు అన్నా వర అటువంటి రత్నకల మహారాజు, నా చెల్లె ఏడిసి ఏడిసి నా చెల్లె కళ్ళు పోతాయి, నా చెల్లెకు దొరకకుండా పోతే నా చెల్లె ఏదన్నా ఊరుకో పల్లెకో పైన కాడ తగిన వరను చూసుకొని పెళ్లి చేసుకొని నా చెల్లె ఓ ఇంటిది అవుతుంది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నా సావుకు నేను వేయిన మంచి దగ్గర నేను చేయబట్టి నా చెల్లెను ఎన్ని రోజులు నేడిపియాలి.
హా
మనసు చచ్చిపోతే ఒక రోజు రెండు రోజులు నెల ఏడాది దాకా ఎడుతాం.
ఆ
మరి ఎటువంటి పొడుగుత నా చెల్లె నన్ను చూసుకుంటే ఇట్లా ఎట్లా బాధపడుతుంది?
ఆ
నా చెల్లె కనబడద్దని పిలగాడు రాను రాను అడవి అద్దోన పడివి లోపల ఆగ ఒక యామడ రెండు యామడ రెండు రెండు నాలుగు నాలుగు రెండు ఆరు పన్నెండు ఆమెడ పిలగాడు వచ్చే తోవ లోపల అదే వైశాఖ వనం అంటే ఈదులు తాళ్ళల్లో ఉన్నది రేణుక ఎల్లమ్మ గుడి.
ఆ
గుడి బందుకున్నది కన్య కోయిల పుట్ట. ఆ పుట్టను కళ్ళ చూసి ఈ యొక్క పుట్టల్ల నేను ఒక నేను దూరపడిపోతే నా చెల్లె ఎక్కడికన్నా పోతుంది ఊరు కలిసిన కాడ ఆగో అన్నం అని అన్నం అడుక్కొని తిని బతుకుద్ది.
హా
రాళ్ళు బుక్కే పక్షి రాళ్ళు బుక్కాల, రత్నాలు బుక్కే పక్షి రత్నాలు బుక్కాలే. ఎక్కడ బతికే మనిషి అక్కడ బతకాలి.
హా
పుట్ట లోపల ఉండేది పాము, మానవులు ఉండేది ఇల్లు ఊరు.
హా
నా చెల్లె అడవి లోపల నన్ను చూసుకుంటే ఎన్ని రోజులని ఇట్లా బాధపడుతుందని పుట్టలకు నాగన్న పోతనా అని ఆ గడియ లోపల జర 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 ఉరికి వచ్చి ఆ గడియ లోపల నాగుంబాము ఇక నా చెల్లెను గనక నీవు తోక విడిపించుకొని ఈ పుట్టలకు జరబడిపోతున్న నాగన్న బుస్సుమని దిగు దిగు నాగన్న నాగన్న దిగురా సుందరి నాగో నాగన్న దిగురా సుందరి నాగో నాగన్న
దిగు నాగన్న నాగన్న
అబ్బుస్సు
అల్లల్లల్లల్ల
దిగురా సుందరి నాగో నాగన్న దిగు దిగు దిగురా సుందరి నాగో నాగన్న.
కంట్లము నల్లాన నాగన్న కనుగుడ్లు ఎర్రానా నగన్న కనుగుడ్లెర్రానా నగన్న.
నీ కంఠములల్లరా నగన్న కనుగుడ్లెర్రో నగన్న కనుగుడ్లెర్రో నగన్న.
ఏయ్ నీతోక జిట్టడురా నగన్న నీ పడిగ మొంటెడురో నగన్న నీ పడిగ మొంటెడురో నగన్న.
అల్లల్లల్లల్ల. ఇదొక చిక్కడురా నగన్న నీ
ఏయ్
ఏయ్
పడిగమంటాడురా నగన్న నీ పడిగమంటాడురా నగన్న.
నీతొక జిట్టడురా నగన్న నీ పడిగ మొంటెడురో నగన్న నీ పడిగ మొంటెడురో నగన్న.
ఇదొక చిక్కడురా నగన్న నీ పడిగమంటాడురా నగన్న నీ పడిగమంటాడురా నగన్న.
ఏయ్ దిగు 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 దిగు.
దిగు నాగన్న నగన్న దిగురా సుందరి నాగో నగన్న దిగురా సుందరి నాగో నగన్న.
ఏయ్ ఒక్కత్త కోడళ్ళు నగన్న ఎడగూరారల్లో నగన్న ఎడగూరారల్లో నగన్న.
కొత్త కోడళ్ళు నగన్న ఎలగూరారల్లో నగన్న ఎలగూరారల్లో నగన్న.
వాళ్ళు సల్లల్ల పురుగాని నగన్న చంపి వేత్తరురా నగన్న తీసి వేత్తరురో నగన్న.
కలల్ల పురగాని నగన్న సంపి వేతరులో నగన్న తీసి వేతరులో నగన్న.
పిల్లలంతా కూడి నగన్న పుల్లాలేరబోతే నగన్న పుల్లాలేరబోతే నగన్న.
పుల్లాలంత కూడి నగన్న పుల్లాలేరవాదే నగన్న పుల్లాలేరవాదే నగన్న.
పుల్లల్ల ఉన్నట్టి నగన్న పిల్ల నాగూరో నగన్న బాలే నాగూరో నగన్న.
పుల్లల్ల వన్నట్టి నగన్న పిల్ల నాగూరో నగన్న కోడే నాగూరో నగన్న.
బలాలంతా కూడి నగన్న బాయి నీళ్ళకు పోతే నగన్న బాయి నీళ్ళకు
అల్లల్లల్లల్ల.
బాయిలకు
పోతే నగన్న.
బాలాలంత కూడి నగన్న బాయి నీళ్ళకు వాదే నగన్న బాయి నీళ్ళకు వాదే నగన్న.
రే
బాయిల ఉన్నట్టి నగన్న బాల నాగూరో నగన్న నాగూరో నగన్న.
బాయిల ఉన్నట్టి నగన్న బాల నాగూరో నగన్న కోడే నాగూరో నగన్న.
ఏయ్ దిగు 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 దిగు.
నాగన్న నగన్న దిగురా సుందరి నాగో నగన్న దిగురా సుందరి నాగో నగన్న.
ఏయ్ ముయ్య ముయ్య నాగన్నో మోతాళ్ళు పెట్టుగా దండివాడు నాగన్న అన్నగుడు నాయన.
మయ మయ నాగో మోదలు పెట్టుగా దండవాడు నాగన్న నాగూరు నాయన.
నా రత్నకల మహారాజు వచ్చే తోవ లోపల కన్నుల పుట్ట కనబడుతున్నదయ్యో నాయనా.
అయ్యో రామ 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 రామ.
ఇయ్య పుట్టలాకు నాగన్న నాగన్నో
పుట్టలాగ నాగన్న నాగన్నో
ఇయ్య నాగన్న పోత ఉండు అవ్వారో.
నాగన్న వాడు వారు.
తోక ఊసిపాయే అటువంటి ఇడిపించుకొని నాగన్న పుట్టల ఎప్పుడు అడ్డడో ఆగో అటువంటి చెయ్యి మందం పుట్టలకు దాపింది గాని పుట్టలకు పోవత్తది ఆడివిల్లకు.
ఆ
ఇయ్య పుట్టగాడ ఆడివిల్ల ఆడివిల్లో
పుట్టగాడ అడవిలో అడవిలో
ఇయ్య సాది గుద్దుకుంటా ఉంది అవ్వారో.
గుద్దుకుంటూ ఉంది ఎవ్వారో
నా తల మాదుకుంటా ఉంది ఓ దేవుడో.
బాదుకుంటూ ఉంది ఓ దేవుడు.
నా అన్న రాత్రకాల మహారాజా
రసకాల మహారాజా
నా తోడు వాసిపోతి వారా నాన్నో.
తోడు వాసి పోతి వారా నాన్నో
నన్ను ఒంటరి కోతిని వేసి నాన్నో.
పోతి నాన్నో.
నా జంటవాడు పోతి వారా నాన్నో.
ఎట్ట వాసిపోతివారా నాన్నో?
అన్నా అన్నా తోడ పుట్టిన తోడు అన్నా, నా తోడు వాసిపోతివా అన్నా, ఎనభై ఆమడమైన అన్నా, ఎన్నగాడ రాదు అన్నా.
ఆ.
ఇక నేను ఎవరి కొరకు బతకాలరా అన్నయ్యో అన్నా అని పుట్టకాడ కన్నీరు తీత్తంది బిడ్డో బిడ్డ.
ఏయ్. ఆయ్ రామా.
పుట్టకాడ గాడి విల్ల ఎప్పుడు కలకల కలకల కన్నీరు.